పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో టీడీపీ నరసాపురం పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రులు నారాయణ, రామానాయుడు, ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రికి కమిటీ సభ్యులు అపూర్వ స్వాగతం పలికారు. పార్లమెంట్ కమిటీ, అనుబంధ కమిటీలకు ప్రతిపాదనలను మంత్రి స్వీకరించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ టీడీపీలో ప్రతి రెండేళ్లకోసారి ప్రజాస్వామ్య పద్ధతిలో బూత్ కన్వీనర్లు, క్లస్టర్ల లెవెల్ నుంచి కమిటీల ఎంపిక జరుగుతుందన్నారు. పార్లమెంట్ స్థాయిలో కమిటీలు, అనుబంధ కమిటీలు, సాధికార కమిటీలకు ప్రతిపాదనలు తీసుకున్నామన్నారు. ఆయా కమిటీలకు అందిన ప్రతిపాదనలు పరిశీలించామని చెప్పారు. కుల సమీకరణాలు, మహిళ, యువతకు ప్రాధాన్యత ఇస్తూ కమిటీల ఎంపిక ఉంటుందన్నారు. ఆయా ప్రతిపాదనలను రాష్ట్ర పార్టీ కార్యాలయానికి పంపిస్తామని, ఎవరెవరిని ఎంపిక చేయాలనే దానిపై రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పార్టీ యొక్క కమిటీలని, అంటే కింద లెవెల్ నుంచి బూత్ కమిటీల నుంచి నేషనల్ కమిటీ వరకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోవటం ప్రజాస్వామ్య పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఆ నేపథ్యంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, cluster incharges, co cluster, unit, co cluster, president, vice president, general secretary constituency లెవెల్లో దాదాపు పూర్తి చేసేశారు. ఇప్పుడు పార్లమెంట్ లెవెల్లో, పార్లమెంట్ అంటే దాదాపు 7 కాన్స్టిట్యున్సీ ఉంటాయి. పార్లమెంట్ లెవెల్లో కమిటీలు, అనుబంధ కమిటీలు, సాధికార కమిటీలని అపాయింట్ చేయాలనే ఉద్దేశంతో త్రీ మెన్ కమిటీగా అటు బాలాజీ గారిని, సూర్యప్రకాష్ గారిని, నన్ను యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క పార్లమెంట్కి పంపించడం జరిగింది. ఈ పార్లమెంట్లో ఉన్న యొక్క కార్యకర్తలందరితో యాక్చువల్గా ఈరోజు ఇక్కడ మీటింగ్ జరిగింది. దాదాపు ఒక 600 మంది దాకా యాక్చువల్గా కార్యకర్తలు పరిశీలించి అవన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. పార్టీ రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో ఈ యొక్క క్యాస్ట్ బేస్డ్, మైనారిటీ మరియు యువత, మహిళ వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ యొక్క పార్లమెంటుకి ఎవరు పెడితే స్ట్రాంగ్గా ఉంటుందనే దాన్ని నిర్ణయించి అటు జాతీయ అధ్యక్షుడు మరియు యువ నాయకుడు general secretary, national general secretary Lokesh గారు మరియు ఆ కమిటీ, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్, ఈ రాష్ట్ర తెలుగుదేశం ప్రెసిడెంట్, వాళ్ళ కమిటీ వేసి కమిటీ ద్వారా ఫైనలైజ్ చేసి తెలియజేయడం జరుగుతుంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.